అంగన్వాడీలో పెడుతున్న భోజనం విషయంలో ఓ చిన్నారి చేసిన వీడియో సోషల్ మీడియాను షేక్ చేసింది. ఆ దెబ్బకు ప్రభుత్వం కదిలి వచ్చింది. అంగన్వాడీ మెనూని మార్చేయాలని నిర్ణయించింది. కేరళ అంగన్వాడీ సెంటర్లో మెనూ మార్చే అంశంపై అక్కడి విద్యాశాఖ సమీక్ష జరుపుతోంది. అందుకు కారణం శంఖు అనే ఓ చిన్నారి వీడియో వైరల్ కావడమే. స్వయానా రాష్ట్ర ఆరోగ్య, శిశు మహిళా సంక్షేమ శాఖ మంత్రి Veena George ఆ చిన్నారి వీడియోకి స్పందించి ఈ నిర్ణయం ప్రకటించారు. అంగన్వాడీలో ప్రతిసారి ఉప్మా పెడుతున్నారని, దానికి బదులు బిర్యానీ, చికెన్ ఫ్రై కావాలి అంటూ ఆ చిన్నారి విజ్ఞప్తి చేశాడు. అమాయకంగా ఆ బుడ్డోడు చెప్పిన మాటలు సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అయ్యాయి. చివరకు ఆ వీడియో ప్రభుత్వం దాకా వెళ్ళింది. దీంతో Veena George స్పందించారు. అంగన్వాడీలో పిల్లలకిప్పటికే కేరళ ప్రభుత్వం పౌష్టికాహారం అందిస్తోందని, పాలు, గుడ్లు అందిస్తున్నామని చెప్పారు. చిన్నారి శంకు చేసిన విజ్ఞప్తిని కూడా పరిగణలోకి తీసుకుంటామని ఆమె అన్నారు. మెనూను ఖచ్చితంగా సమీక్షిస్తామని తెలిపారు. ఆ వీడియోని చూశాక చాలా మంది తమకు ఫోన్లు చేశారని, చిన్నారికి బిర్యానీ, చికెన్ ఫ్రై ఇప్పిస్తామని అన్నారని Veena George చెప్పారు. అంగన్వాడీలో పిల్లలకు అన్ని రకాల పోషకాలు అందించాల్సిన అవసరం ఉందని, అందుకే మెనూలో తప్పకుండా మార్పులు చేస్తాం అన్నారామె.